నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇది మీ అందరికీ కూడా ఒక 7 డేస్ ఛాలెంజ్ అండి. ఇప్పుడు ఒక శక్తివంతమైన ఒక నెంబర్ని చూపిస్తున్నాను. ఈ నెంబర్ని కనుక మనం ఒక 7 డేస్ కనుక ఉపయోగించి, అంటే మనకి ఏదైతే ఒక కోరిక కావాలని అనుకుంటున్నామో, ఒక కోరిక తీరాలని అనుకుంటున్నామో అది మనసులో అనుకుంటూ ఒక 7 డేస్ కనుక ఇలా ఒక మన ఎడమ చేతి రిస్ట్ మీద కనుక మనం రాసుకోగలిగితే 8వ రోజున నిజంగా మీరందరూ కూడా నాకు కమెంట్ చేస్తారండి, అక్క నాకు ఈ కోరిక తీరింది అని. అలా తీరలేదు అని చెప్పిన వాళ్ళు ఇంతవరకు లేరండి. అందువల్ల మనం ఇంతకుముందు తెలియచేసాము, మళ్ళీ కూడా ఈ వీడియోని మనం తెలియజేస్తున్నాము అని అంటే అంత మంచి రిజల్ట్ని ఇచ్చిందండి ఇది. అందుకే నేను 7 డేస్ ఛాలెంజ్ అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకా ఈ నెంబర్ని మనం ఎలా ఉపయోగించాలి అనే పూర్తి వీడియోని నేను ఈ వీడియోకి కింద లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మన లోగో ఉంటుంది, అంటే నా ఫోటో ఉంటుంది. ఆ ఫోటోకి కింద ఒక చిన్న యారో మార్క్ ఉందండి, అది క్లిక్ చేసి చూసారు అంటే పూర్తి వీడియోని మీరు చూడగలుగుతారు. అంతేకాకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి.